మన కథలోకి నిన్న మిస్ అయింది కదా! కథలోకి ఏంటంటే 'దొంగమొగుడు' సినిమాకెళ్ళి 11 గంటలకెళ్ళి 2:15 వెనక్కి వచ్చాను కదా! ఈ మధ్యలో జరిగిన సిట్యుయేషన్ చెప్పాలి. అది 90s ఆ ప్రాంతంలో ఏంటంటే ఇప్పుడు 2024లోనే కొన్ని చోట్లోనే చీకటిగా ఉంటుంది. కొన్ని ప్లేసెస్‌లో. ఆ టైంలో కరెంట్లు, బల్బులు అంటే ఉంటాయి. కానీ అస్సలు ఇది ఫ్యూచర్‌కి. ఫ్యూచర్ జనరేషన్‌లో ఎలా ఉండేది ఇలాంటివన్నీ కొంచెం ఐడియా గురించి. ఇప్పుడు జనరేషన్‌కి ఆల్మోస్ట్ ఇవన్నీ తెలుసు. కానీ ఫ్యూచర్ జనరేషన్ గురించి నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. ఒక 2, 3 తరాల తర్వాత ఇవన్నీ కొత్తగా ఉంటాయి. కాస్త అబ్జర్వ్ చేయండి. పాత ఫోటోలు చూసి అయ్యో! ఇప్పట్లో ఇలా ఉండేదా? అప్పట్లో ఇలా ఉండేదా? మనం అనుకుంటాం కదా! సేమ్ అలాగే. విషయం ఏంటంటే సినిమా రిలీ అయిపోయింది. ఎవరి మానాన వాళ్ళు వెళ్ళిపోయారు. వెంట వెంటనే థియేటర్ కూడా అంటే స్క్రీన్ కడతారు కదా! పూర్ణ మార్కెట్ నెహ్రూ బజార్‌లో స్క్రీన్ కట్టారు కదా! ఆ స్క్రీన్ తీసేశారు. వాడు అన్నీ కట్టేసి వెళ్ళిపోయారు. ఎవరో మహా అయితే ఇద్దరు ముగ్గురున్నారు. అంటే ఒక ఆయన అన్నాడు, "బాబు నువ్వు ఇంటికెళ్ళిపో" అనేసి ఏదో చెప్పినాడు నాకు బాగా గుర్తు. నేనేంటంటే నేను రిటర్న్ అయ్యాను. చిమ్మ చీకటి. చిమ్మ చీకటి. నేనేంటంటే రోడ్డు మార్గాన్ని ఎంచుకున్నాను. ఎందుకంటే అలా తిరిగి పూనా మార్కెట్‌లో పూనా మార్కెట్ ఎప్పుడు పూనా మార్కెట్ వచ్చేస్తాను. ఛ! నెహ్రూ బజార్‌లోంచి అలా తిరిగి కొంచెం అలా వెళ్ళాను. పరిగెట్టుకుంటూ రోడ్డు మీదకెళ్ళిపోయాను. అలా తిరిగి నేను ఆ రోడ్డు మించి అలా వెళ్ళడం మొదలుపెట్టాను. లైట్లున్నాయి. తక్కువ. 2:30, 2:20. జీవితంలో ఫస్ట్ టైం నేను అంటే చిన్నపిల్లాడినే గాని భయపడ్డాను. బాగా భయపడ్డాను. ఎక్కడో కుక్క కూర్చొని ఉన్నది. అది నా చూసి పెద్ద పెద్ద అరుపులు అరవడం మొదలుపెట్టాను. కుక్కని చూసి నేను పరిగెట్టేసాను. ఒక్క పరుగు అందుకుని చివరిదాకా దొండపర్తి శ్రీ సూర్య లైన్ దాకా లైన్‌కొచ్చేసాను అక్కడి నుంచి. లైన్‌కొచ్చి ఇంటికి తిరగడానికి ఏంటంటే సత్యసాయిబాబా మందిరం అంటే ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు పక్కన ముందర నుంచి వెళ్ళి ఆ పక్క టర్న్ తీసుకునేవాడిని. తీసుకొని ముందరికెళ్ళడం మొదలుపెట్టాను. కానీ అప్పుడే కొన్ని అది తీసుకుని పరిగెట్టుకెళ్తున్నాను. కానీ అప్పుడే ఒక సిట్యుయేషన్ జరిగింది. నా భయమో తెలీదు, భ్రాంతో తెలీదు గానీ ఒక విషయం మాత్రం జరిగింది. ఒక్క విషయం అంటే ఆ టైంకి మన ఇల్యూజనో, ఇంకేదైనా సిట్యుయేషన్ ఎదురవ్వడం గట్రా జరిగి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే సమ్ము ఎవరోని ఇలాగ భుజాన్ని ఇలా తడుతున్నట్టు అనిపించింది. తర్వాత ఈ వెనకది షర్టుది ఇలా ఆగడం, ఇది లేవడం పైకి ఇలా అనిపించింది. పక్కనే లేదు. నేను ప్లెయిన్ రోడ్డు మీద వెళ్తున్నాను. చుక్క అటువైపు, ఇటువైపు ఇల్లులున్నాయి. నిశ్శబ్దంగా ఉన్నది. పోనీ కుక్క, నా కర్మ కుక్కలుంటే కొంచెం ఏమైనా ఐడియా వచ్చేది. అక్కడ కుక్కలు లేవు ఆ టైంకి. రోడ్డు మీద కుక్క ఉంది అని చూసి అరిచింది, పరిగెట్టుకొచ్చేసాను. నేను పరిగెట్టుకెళ్తున్నాను. నా వెంట ఎవరోని పెద్ద ఊపులు ఊపుతూ నా వెనకొచ్చిన సీన్ జరిగింది.
అంటూ ఒక సీన్. నేను భయపెట్టని చెప్పట్లే. అక్కడ జరిగిన సిట్యుయేషన్. పోనీ అది చంటి పిల్లని కదా! బహుశా నా భ్రమ అయి ఉంటుంది. భ్రమ అయి ఉంటుందిలెండి. కాకపోతే పరిగెడుతున్నా. నా వెనక ఏదో వస్తున్నట్టు. ఇది ఒక్కసారి పైకి లేచింది. నాకు బాగా గుర్తు. ఇది పైకి లేచింది. లేచి ఇలా లాగుతున్నట్టు అనిపించింది. ఇదేంట్రా బాబు అనేసి ఇలా లాగేసుకొని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాను. అప్పట్లో ఆంజనేయ స్వామిని తలుచుకోవాలి, లేకపోతే ఇలా ప్రమాదం వస్తే ఇలా చేసుకోవాలనే ఆలోచన మన బ్రెయిన్‌కి లేదసలకి. నేను ఒకటే లంకు స్కూల్‌లో అక్కడ న్యూ కాలనీ స్కూలు అంటే శ్రీకన్య థియేటర్ పాస్ స్కూల్ వైపు వచ్చేస్తున్నాను. వచ్చిన తర్వాత కానీ నా వెనక మాత్రం ఏదో జరిగిందండి. ఏదో పరిగెడుతున్నది. నేను పరిగెడుతున్నాను. నా వెనక ఏదో పరిగెడుతున్నది. పరిగెడుతున్నాను, ఏదో వెనక పరిగెడుతుంది. కానీ కొన్ని నిమిషాలే కానీ ఆ నిమిషాల్లో నా హార్ట్ సరే ఆ చెమటలు పట్టేయడం, ఆ వేగంగా పరిగెట్టడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇది జరిగిన విషయం. ఎవరు నమ్మాల్సిన అవసరం కూడా లేదు. నేను ఫేస్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. చాలా కాలం వరకు ఆ సిట్యుయేషన్ అన్నది నా మైండ్‌లో ఉండిపోయిందండి అలాగా. ఒకటే పరుగండి. అస్సలు నాన్ స్టాప్‌గా పరిగెడుతూ, పరిగెడుతూ, పరిగెడుతున్నాను. వెనక నుంచి కానీ ఏదో మాత్రం ఇది లాగింది. పోనీ ఆ పక్కన చెట్లున్నాయా? చెట్లు లేవు. పోనీ పోనీ ఏదైనా ఒక మొక్కలు పాటే మొక్కల్లాంటివి ఏదైనా తగిలి లాగిందా అంటే కాదు. కానీ ఇది లేవడం మాత్రం నాకు క్లియర్‌గా తెలుసు. వెనక్కి ఇలా రాగడం పక్కా తెలుసు. భుజం మీద ఇలా ఎవరో తడుతున్నట్టు వినిపించింది. ఎవరో అంటే ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టు అనిపించింది. పోనీ పరిగెట్టడం వల్ల ఎగుపులా అనిపించొచ్చు. కానీ ఆగిన తర్వాత నేను ఇంకా స్కూల్ దగ్గరికొచ్చేసి ఇలాగా అయిపోతున్నాను. అయిపోతున్న టైంలోనేంటంటే ఒక్కసారిగా ఇదెవడో పట్టుకుంటున్నట్టు ఫీలింగొచ్చింది. చెయ్యి. నిజంగా. పట్టుకున్న ఫీలింగొచ్చింది. ఇది ఇలా పట్టుకుని ఇలా ఈ చెయ్యి లేవడం నాకు బాగా గుర్తండి. ఈ చెయ్యి ఇలా లేవడం బాగా గుర్తు. నా చెయ్యి లేవడం బాగా గుర్తు. వెంటనే ఏదో పట్టుకున్నాను నెమ్మదిగా, ఏదో మెత్తగా, చల్లగా ఏదో పట్టుకున్న ఫీలింగొచ్చింది. నేను అబద్ధం చెప్పడం లేదు. అక్కడ జరిగిన ఫీలింగ్. ఏదో నేను టెన్షన్ వల్ల కూడా అయ్యి ఉంటుందిలెండి అది కూడా. నేను భ్రమ ఇవ్వట్లేదు, లేకపోతే ఇల్యూజన్ ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు. కానీ జరిగిన విషయం మాత్రం చెప్తున్నాను. అది అయిపోయింది. నేను అది ఇలా అనుకుని ఒక్కసారిగా ఒక్క మళ్ళా పరిగెట్టి ఎగువ ప్రశ్న పరిగెట్టేసాను. పరిగెత్తి, పరిగెత్తి ఇంటికెళ్ళేదాకా పరిగెట్టి నాకొక అలవాటుండేది. ఇంటికి వెళ్ళడానికి బయట నుంచి ఇంట్లోకి అడుగు పెట్టడానికి ముందర కాళ్ళు కడుక్కొని లోపలికెళ్ళాలన్నమాట. బయట నీళ్ళుంటాయి. బాల్చీలో నీళ్ళు నీ కాలు కడిగేసుకొని పరిగెట్టుకుని మేడ మీద ఇల్లు ఉండేది. పరిగెట్టుకుంటూ వెళ్ళి తలుపులు టపటప కొట్టేసాను. ఇంతకీ మా వాళ్ళు పడుకోలేదు. నేను ఇంకా రాలేదని. నేను వెళ్ళాను. చెప్పలేదు ఇప్పటిదాకా. ఈ విషయం ఏంటంటే ఇలా జరిగిందని. ఒక విధంగా నేను భయపడడం వల్ల జరిగుంటుంది. ఇంకా తిట్లు మా వాళ్ళు. ఈ టైంలో ఎళ్తావా? ఇంత సినిమా చూస్తావా నువ్వు అని చెప్పేసి. చిన్న పిల్లోడు అలా వెళ్తావా అనేసి. చాలా చిన్న పిల్లాడిని. మహా అయితే ఒకటో క్లాసో, రెండో క్లాసో అది ఏ క్లాసో చదువుతున్నాం.
కాదులెండి. 3, 4 క్లాస్ అయ్యి మర్చిపోయాను ఆ కాలం కదా! కొంతవరకు చెప్తాను అంతే. ఇంట్లోకెళ్ళి కాళ్ళు కడిగేసుకొని వెంటనే ఏంటంటే చెమట పట్టిన బట్టలు ఇప్పేసి, స్నానం చేసి, ఏదో 2 మెతుకుల్లా తినేసి, మా వాళ్ళని లైటేసి ఉంచమంటే వాళ్ళు ఒప్పుకోలే. లైట్ ఆపేసారు. నేనేం చేశానంటే 4, 5 దేవుడి ఫోటోలు తీసుకొని నా నేను పడుకునే చోట పెట్టేసి దాని మీద నేను కప్పేసుకొని పడుకునిపోయాను. ఇది జరిగింది. చిరంజీవి గారి సినిమా చూద్దామని వెళ్ళి 11 గంటల షో వాళ్ళు రోడ్డు మీదేస్తుంది. ఎక్కడో ఉంటుంది. అక్కడి నుంచి డైరెక్ట్‌గా మన ఇంటి నుంచి అక్కడికి చాలా దూరం ఉంటుంది. చూడ్డానికెళ్ళి కేవలం సినిమా చూడ్డానికి మాత్రం కాదు, కేవలం ఆయన చూద్దామని వెళ్ళాను నేను. అది. సాంగ్స్ ఎంజాయ్ చేసినంత, సినిమా ఎంజాయ్ చేసినంత వరకు బాగా ఎంజాయ్ చేశాను. సినిమా ఆయన చూడడం వరకు బాగా ఎంజాయ్ చేశాను. అసలు మెయిన్ ఆయన చూడడానికి వెళ్ళాను నిజంగా. ఆయన చూడడానికెళ్ళాను. మరి వెనక్కొచ్చినప్పుడు మాత్రం ఇది జరిగింది. చాలా వేరంగా వచ్చాను. పరుగు ఒకటే పరుగు. మరుసటి రోజు అనేసరికి మామూలయిపోయింది. అంతే.